హాయ్ అండి అందరికీ. ఆల్రెడీ మీ అందరికీ నా గురించి తెలిసి ఉంటుంది. నేను ఒక ఓల్డ్ వీడియోలో కూడా నా డీటెయిల్స్ అన్నీ మీతోటి చెప్పాను. మా ఇద్దరు పిల్లలు ఒకరు ఉద్యోగం మీద, ఒకరు చదువు మీద ఎక్కువగా బయట ఊర్లలోనే ఉంటూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైనా సెలవులు ఉన్నప్పుడు వచ్చినప్పుడు నాతో పాటు ఈ వర్క్లో నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే మా హస్బెండ్కి కూడా కుదిరినప్పుడు మాత్రమే నాతోటి వచ్చి ఈ వర్క్లో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు ముగ్గురు అందుబాటులో ఉండకపోవడంతో నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వస్తుంది. ఇలా నేను ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు నేను ప్రతిదీ వీడియో తీయటం కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా నేనే పెట్టుకుంటూ నేనే వీడియో తీయడం అనేది నాకు అది కొంచెం డిఫికల్ట్ టాస్క్. కాబట్టి పెట్టేసిన తర్వాత అవి తింటున్నప్పుడు మాత్రమే నేను కొంచెం సేపు వీడియోని తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫుడ్ పెట్టి అయిపోయినా కూడా అవి తినేసి వెళ్ళిపోకుండా నాతో పాటు నా వెనకే బాడీ గార్డ్స్ లాగా వస్తున్నాయి రెండు. కొంచెం రాత్రి వర్షం కూడా పడుతుందండి. ఈ వర్షం పడడం వలన ఇంకా నేను ఒక రెండు మూడు చోట్లకి వెళ్ళలేకపోయాను. అదిగాక ఫుడ్ కూడా అయిపోయింది. ఒకవేళ వర్షం లేకుండా ఉన్నట్లయితే నేను అక్కడికి వెళ్ళి ఏదన్నా బిస్కెట్ ప్యాకెట్లన్నా కొని ఆ మిగిలినటువంటి మూడు నాలుగిటికి వేసేసి వచ్చేదాన్ని. కానీ ఆ చిన్నపాటి వర్షం ఉండడం వలన ఇంకా అక్కడ దాకా వెళ్ళలేకపోయాను. అప్పటికే టైం కూడా చాలా అవుతుంది కాబట్టి రిటర్న్ వచ్చేసాను. మనము ఎక్కువగా గమనించినట్టయితే నేను వెళ్ళేటువంటి ప్లేస్లో వాటిని గమనిస్తేనే దరిదాపుగా పది వరకు ఎక్కువగా కుంటుతూ ఉంటాయి. ఈ వెహికల్స్ స్పీడ్గా వెళ్ళడం వలన వాటికి ఎడం కాళ్ళకి లేదా వెనక కాళ్ళకి దెబ్బలు తగులుతూ కుంటుకుంటూ ఉంటాయి పాపం. కొంచెం మనం కానీ అనుకున్న టైం కంటే ముందే బయలుదేరి మన గమ్యాన్ని హడావిడిగా చేరుకోకుండా ప్రశాంతంగా చేరుకుంటున్నప్పుడు మనకి ఇలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉంటాయి. ఒక్కోసారి అవి బండ్ల కింద పడ్డప్పుడు మనకు కూడా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటికే కాదు, మనకు కూడా ప్రమాదాలు జరుగుతాయి. మన బండి కింద పడి అది చనిపోయినా మనకే బాధేస్తుంది, లేదా మనం పడి మనకు దెబ్బలు తగిలినా మనకే, మన కుటుంబానికి బాధ. కాబట్టి కొంచెం స్పీడ్ కానీ మనం తగ్గించుకొని జాగ్రత్తగా వెళ్తూ ఉంటే ఆ జీవులు మనము ఇద్దరము సేఫ్గా ఉంటామండి. ధన్యవాదాలు.